తెలంగాణ రాష్ట్ర పంచాయతీరాజ్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి అయినటువంటి సీతక్క గారిని మర్యాద పూర్వకంగా కలవడం జరిగింది ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే త్వరలో జరగబోయేటటువంటి పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు జనాభా దామాషా ప్రకారం రాజకీయ రిజర్వేషన్ కల్పించే విషయాన్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో చర్చించాలని చెప్పేసి రాష్ట్రంలో వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యలను పరిష్కరించేందుకు ముందుగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వికలాంగుల సంఘాలతోని అన్ని రాజకీయ పార్టీలతోని ఒక అఖిలపక్ష సమావేశం నిర్వహించి రాష్ట్ర వ్యాప్తంగా వికలాంగులు ఎదుర్కొంటున్న సమస్యల పరిష్కారానికి మరి గౌరవ ముఖ్యమంత్రి గారు కృషి చేసే విధంగా మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి గౌరవ మంత్రివర్యులు మరి సీతక్క గారికి మీరు విజ్ఞప్తి చేయడం జరిగింది ముఖ్యంగా పక్కనే మన పక్కనే ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్రంలో మరి వికలాంగులకు పంచాయతీ మరి మున్సిపల్ ఎన్నికల్లో రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా మొన్న మధ్యనే వాళ్ళు చట్టం చేశారు మరి కాంగ్రెస్ పార్టీ ఏమో పార్లమెంట్ ఎలక్షన్ సమయంలో ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో మీ మెజార్టీ పార్లమెంట్ స్థానాలు కనుక తెలంగాణలో గెలిస్తే ఖచ్చితంగా వికలాంగులకు స్థానిక సంస్థల ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తాం మేము గతంలో రాజస్థాన్ ఛత్తీస్గఢ్లో లో గతంలో మా కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్న సమయంలో మేము రిజర్వేషన్లు ఇచ్చినాం అదే కోణంలో తెలంగాణలో కూడా ఖచ్చితంగా వికలాంగులకు రిజర్వేషన్ కల్పిస్తాం అని చెప్పేసి వాళ్ళు ఏసీసీ ఎన్నికల మేనిఫెస్టోలో పెట్టారు ఒక పక్క తమిళనాడులో మేనిఫెస్టోలో పెట్టలేదు కానీ అక్కడ వికలాంగల సంఘాల విజ్ఞప్తి మేరకు వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా అక్కడ ఉన్నటువంటి తమిళనాడు రాష్ట్ర ముఖ్యమంత్రి స్టాలిన్ గారు కుర్తి ఈ మధ్యనే చట్టం చేసిండు పంచాయతీ మున్సిపల్ ఎన్నికల్లో వికలాంగంలో రిజర్వేషన్ కల్పిస్తూ చట్టం చేసింది కానీ తెలంగాణలో ఏమో అధికారంలో రాకముందు మేము అధికారంలోకి వస్తే ఆరు రూపాయలు పెంచు ఇస్తాం అధికారంలోకి వస్తే వికలాంగల అడ్రాసిటీ చట్టాన్ని అమలు చేస్తాం అధికారంలోకి వస్తే వికలాంగుల బ్యాకలా ఉద్యోగాలు భర్తీ చేస్తాం అధికారంలోకి వస్తే ఆర్టీసీలో వికలాంగులందరికీ ఉచిత ప్రయాణం కల్పిస్తామని అనేకమైనటువంటి హామీలు ఇచ్చినటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏ ఒక్క కూడా పదహారు నెలల పాలన పూర్తిగా వస్తుంది ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు ముఖ్యమంత్రి మధ్యన అంటున్నారు ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు మా పిఆర్సీని వాళ్ళు ఏదో సమస్య మీద సమ్మె చేస్తుంటే నన్ను కోసినా కానీ రూపాయి కూడా లేదని అంటున్నారు ఇవాళ ముఖ్యమంత్రి గారు నేను ఏం కోరుతున్న మిమ్మల్ని పోయాల్సిన అవసరం కూడా లేదు పంచాయతీ ఎన్నికల్లో వికలాంగులకు రిజర్వేషన్ కల్పించడానికి రాష్ట్ర ప్రభుత్వానికి పైసా కూడా అవసరం లేదు రూపాయి ఖర్చు లేకుండా వికలాంగులకు రాజకీయ జరిపిస్తుంది కల్పిస్తే తెలంగాణ రాష్ట్రంలో దాదాపు ఇరవై ఆరు వేల మంది అంటే ఇరవై ఆరు వేల మంది వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది ఈ దేశాన్ని స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు అవుతుంది డెబ్బై ఐదు ఏళ్ళ నుంచి కూడా మీ సకలాంగుల పాలకల చేత వంచితబడినటువంటి సామాజిక వర్గం మా వికలాంగుల సామాజిక వర్గం మీ కాంగ్రెస్ పార్టీ మీ రాహుల్ గాంధీ ఏర్సి ఎన్నికల మేనిఫెస్టో లో పొందుపరిచిడు కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ పార్లమెంట్ స్థానాలు ఇస్తే ఖచ్చితంగా వికలాంగులకు తెలంగాణలో కూడా పంచాయతీ ఎన్నికల్లో రిజర్వేషన్ కల్పిస్తానని చెప్పారు ఇవాళ పూర్తి స్థాయిలో మీకు ప్రభుత్వం ఉన్నది మెజార్టీ ఉన్నది ముఖ్యమంత్రి గారు నన్ను గోచర రూపాయలు లేదని మీరు పోయాల్సిన అవసరం లేదు మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు దీనికి ఆర్థిక వనరులు కూడా అవసరం లేదు మాకు ఎందుకంటే మా రాజకీయ రిజర్వేషన్ కల్పించే అంశం పది నిమిషాలు మీరు కేబినెట్ లో చర్చించి చట్టం చేస్తే సరిపోతుంది ఈ చట్టం చేయడానికి పైసా ఖర్చు కూడా లేదు తెలంగాణలో పదమూడు వేల మంది పురుష వికలాంగులకు పదమూడు మంది మహిళా వికలాంగులకు రాజకీయ అవకాశాలు వచ్చి రేపు ఇరవై ఆరు వేల మంది వికలాంగులు ప్రజాప్రతినిధులు ఉండేటటువంటి అవకాశం ఉంది కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు దయచేసి ఆలోచన చేసి పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించేందుకు మరి చొరవ చూపాలని చెప్పేసి భారత వికలాంగుల పరిరక్షణ రాష్ట్ర కమిటీ పక్షాన గౌరవ మంత్రివర్యులు సీతక్క గారికి పెద్దలు మా నల్గొండ శ్రీని గారు రాష్ట్రపతి అవార్డు అయితే వారు అనేక సార్లు విజ్ఞప్తి చేశారు మేము అనేక సార్లు విజ్ఞప్తి చేసినాం ఆర్టీసీలో ఉచిత ప్రయాణం గురించి పొన్నం ప్రభాకర్ గారికి అనేక వింతపత్రాలు పత్రాలు ఇచ్చినాం ఇలా మేము సమస్యల మీద వింతతి పత్రాలు ఇస్తుంటే ఆ వినతి పత్రాలు ప్రభుత్వాలు ప్రభుత్వం ఎక్కువ లేదు కానీ సమస్యలు పరిష్కరించేటటువంటి ప్రయత్నం చేయట్లేదు కాబట్టి పక్కన ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్టాలిన్ గారిని చూస్తేనే రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని నేర్చుకోవాలి ఇంకొక విచిత్రకరమైనటువంటి విషయం ఏంటంటే తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు లేఖ రాసింది వికలాంగులకు పంచాయతీ ఎన్నికల్లో మీరు రిజర్వేషన్ ఇవ్వండి మనం కాంగ్రెస్ పార్టీ చెప్పిందని చెప్పేసి తమిళనాడు పీసీసీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి గారికి లేఖ రాసినా కానీ ఇంత వరకు లేదు పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారికి దగ్గరికి వెళ్ళి మా వికలాంగులు గోడు చెప్పినాం అయ్యా ఇది మా పరిస్థితి మీ ఏఐసిసి ఎన్నికలు మేనిఫెస్టోలో చెప్పారని చెప్పేసి ఆ మేనిఫెస్టోకి సంబంధించినటువంటి విషయాలు కూడా వారికి చూపిస్తే మీ ముఖ్యమంత్రి గారికి లేఖ అన్నారు మరి ఆ లేఖ ఎడిపోయిందో ఆయన వెళ్ళిపోయిందో కూడా తెలియనటువంటి పరిస్థితి దయచేసి తెలంగాణ రాష్ట్ర పిసిసి అధ్యక్షుడు వారికి కూడా చెప్తున్నాం పక్కనున్న రాష్ట్ర పీసీసీ అధ్యక్షులు లేఖలు రాసి మన తెలంగాణ రాష్ట్ర ఇదే తీసేటటువంటి ప్రయత్నం చేయమాకండి మీ కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే పంచాయతీ ఎన్నికలు వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు విజ్ఞప్తి చేస్తూ తెలంగాణలో కూడా వికలాంగుల మీద దాడులు పెరిగిపోతున్నాయి ప్రతి గ్రామాలలో కూడా మాలాంటి నాయకులు కూడా చోటాభిటర్ లీడర్లు రాజకీయ నాయకులు అధికార పార్టీ అని చెప్పేసి పెత్తనం జలాయిస్తూ మరి ఇచ్చల విడిగా కూడా దౌర్జన్యంగా ప్రవర్తిస్తూ వికలాంగల మీద కూడా దాడులు చేస్తున్నారు వాళ్ళ మీద కూడా చట్టపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు వికలాంగుల హక్కుల చట్టం తెచ్చింది దేనికనంటే వికలాంగులు ఎవరైనా అవమానపరిచిన కించపరిచిన వికలాంగ హక్కుల చట్టం సెక్షన్ నైన్టీ టూ ప్రాతిపదికన అనేకమైనటువంటి మరి ప్రాతిపదిక కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారులో తెచ్చింది కాబట్టి ఆ చట్టం అమలుకు కూడా సీతక్క గారు చొరవ చూపాలని చెప్పేసి మీరు విజ్ఞప్తి చేయడం జరిగింది వారు కూడా సానుకూలంగా స్పందిస్తారని మేము భావిస్తున్నాం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారితో మాట్లాడి తక్షణమే త్వరలోనే అన్ని వికలాంగల సంఘాలతోనే అన్ని రాజకీయ పార్టీలతో అఖిలపక్ష సమావేశం నిర్వహించి స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు మరి మున్సిపల్ ఎన్నికల్లో కూడా వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ కల్పించే విధంగా చర్యలు తీసుకొని ఇలా ఆర్థిక వనరులు సరిపోవట్లేదు అని చెప్తున్నారు మీరే ఎన్నికల సమయంలో తెలంగాణలో ఆర్థిక పురోగాభివృద్ధి సాధిస్తాం ఆర్థిక పరిస్థితిని మెరుగుపరుస్తాం తెలంగాణకు పెట్టుబడులు తీసుకోస్తాం తెలంగాణ పారిశ్రామిక రంగాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తామని చెప్పేసి మీరే అమలుగానేటువంటి హామీలను మీరు ఇచ్చే అమలు చేయాల్సినటువంటి బాధ్యత మీ మీద ఉంది ఇలా మమ్మల్ని నమ్మించి మా గొంతు కోసేటటువంటి ప్రయత్నం చేస్తే మేము కూడా సైన్సభం పెద్ద ఎత్తున భారత వికలాంగ సంవేలు పింఛన్ పింఛను వరకు రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని వదిలిపెట్టాం ఆత్మగౌరవం కోసం రాజ్యాధికారంలో మాకు వాటా కల్పించేందుకు రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిజులు ఆర్టీసీ మహిళలకు కుస్త ప్రయాణం ఇచ్చారు వికలాంగులకు ఇచ్చేందుకు రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్న అడ్డంకులు రాష్ట్ర ప్రభుత్వాన్ని పెద్దగా వచ్చి బడ్జెన్ కూడా ఏం లేదు కాబట్టి దాని మీద కూడా ప్రభుత్వం ఆలోచన చేయాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తూ ఈ అన్నిటి కూడా పరిష్కరించే విధంగా ప్రభుత్వం కృషి చేయకుంటే పెద్ద ఎత్తున భారత వికలాంగతి ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తుంది వికలాంగురా ఐక్యత కల్పించాల పంచాయతీ ఎన్నికల వికలాంగులకు రాజకీయ రిజర్వేషన్ వికలాంగుల కోసం వికలాంగులచే ప్రత్యేకంగా ఈ జవాబు టీవీ ఏర్పరిచారు ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్